15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. 15 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకి ఏం చేశారు? చిత్తూరు జిల్లాకి ఏం చేయలే, సున్నా. ఆయన సొంత నియోజకవర్గానికి కూడా ఏమో చేశాడని అందరూ అంటారు. నేను 10 సార్లు పోయి చూశాను, కనీసం ఇడ్లీ కొట్టులేదు కుప్పంలో. మరి నెల్లూరు జిల్లాకి ఏం చేశారు 15 సంవత్సరాల్లో? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన 2 ఏళ్ళు ఊపుతుంటాడు. ఇప్పుడు ఆపేశాడు ఆ 2 ఏళ్ళు ఊపడం. మరి కొత్త స్టైల్లో మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఆయన అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. నేను అడుగుతున్నాను, ఏం అభివృద్ధి చేశావా నెల్లూరు జిల్లాకి 15 సంవత్సరాల్లో? నువ్వు ఏదో చెప్పబోతున్నావు అంతరిక్షంలో పెద్ద అభివృద్ధి, నువ్వేదో సాధించేది అంతరిక్షంలో అభివృద్ధి ఇందిరాగాంధీ తీసుకొచ్చింది శ్రీహరికోటలో, అది నీవెందుకు, నీకేం సంబంధమయ్యా? మరి అంతేకాదు, కొత్త కొత్త ఉపన్యాసాలు కూడా కొడుతున్నాడు ఈ మధ్య. అనంతపూర్లో తరిమెల నాగిరెడ్డి అనే గొప్ప విప్లవాత్మక నాయకుడు ఉండేవాడు. ఆయన మాట్లాడుతుండేవాడు, ఏమో గొప్ప ఉపన్యాసాలు ఇచ్చేవాడు. మరి ఈ మధ్య కాలంలో ఈయన సాంఘిక న్యాయం, సామాజిక న్యాయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సామాజిక న్యాయం అంటే ఏంటి? ఎస్సీలను రెండు భాగాలు చేయడమా సామాజిక న్యాయం అంటే? మాలా మాదిగలు కలిసి ఉన్నారు, నువ్వు వాళ్ళిద్దరిని రెండుగా చేయకపోతే చేసి నేను చేశానని గొప్ప చెప్పుకున్నావు అనంతపూర్లోను, అసెంబ్లీలోను, మండలిలోను. ఇదే నువ్వు సామాజిక న్యాయం అంటే? నువ్వు సామాజిక న్యాయం మాదిగలు చేయాలని అనుకుంటే నీ 15 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ ముఖ్యమంత్రి పదవిని ఒక మాదిగకి ఇవ్వండి, మేమందరం వచ్చి పూలమాలలు వేసి మిమ్మల్ని సత్కరిస్తాం, అవసరమైతే మీకు సాల్వ కూడా గొప్పుతాం. అది సామాజిక న్యాయం అంటే. 15 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటూ సామాజిక న్యాయం అని చెప్పి అదేదో చిన్న చిన్న ఏదో టీచర్ ఉద్యోగాలు లేకపోతే ఇంకేదో ఇస్తే సామాజిక న్యాయం అవుతుందా? ఇదే సామాజిక న్యాయం అంటే? చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా. మరి అసలు ఒక విషయాన్ని గురించి చంద్రబాబు నాయుడు గారిని గురించి చెప్పదలుచుకున్నాను, అందరూ ఎవరూ ఆలోచించటం లేదు. ఈ మాలా మాదిగలను రెండు చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండైంది. 40 సంవత్సరాల క్రితం రామారావు గారు మరి పార్టీ మొదలుపెట్టిన తర్వాత 20% ఉన్నటువంటి దళితుల ఓట్ బ్యాంక్ పైన కన్నుబడ్డారు. వీళ్ళు ఎట్టైనా వీళ్ళలో తగాదా పెట్టి రెండు చేసి ఆ కులాలను మనం ఒక కులాన్ని తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో మాలా మాదిగలను చేశారు. ఈ మాలా మాదిగలను రెండు చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రెండైంది. దీంట్లో అనుమానమే లేదు. నేను చెప్తాను ఎలా అని. తెలంగాణలో 100 మంది ఎస్సీల్లో 90 మంది మాదిగలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 90 మంది ఎస్సీల్లో మరి 100 మంది ఎస్సీల్లో 90 మంది మాలలు. ఈ మాలా మాదిగల మధ్య తగాదాలు రావడం వల్ల అటు తెలంగాణ అయిపోయింది, ఇటు ఆంధ్ర అయిపోయింది. మరి ఆ రోజే 2010లో రోసయ్య తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయకుండా ఒక దామోదర్ రాజనరసింహ అనే ఒక మాదిగని ఆ రోజు చేసుంటే ఈ విభజన, ఈ వర్గీకరణ ఉండేది కాదు, రాష్ట్రం రెండు అయిండేది కాదు. ఇది వాస్తవం. చేయాల్సిన సమయంలో చేయలేకపోయినాం, నష్టపోయాం. చంద్రబాబు నాయుడు వర్గీకరణ పైన, సామాజిక న్యాయం పైన ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. రాజధాని అంటాడు. రాయలసీమ జిల్లాలకు ఒంగోలు నుంచి కర్నూలు దాకా 10 జిల్లాలు ఉన్నాయి. ఇక్కడెక్కడో వచ్చుంటే రాజధాని బాగుండేది. తీసుకెళ్లి కృష్ణానది తీరంలో పెట్టాడు. 50,000 కోట్ల రూపాయలు అక్కడ ముంచేస్తున్నాడు. మరి 50 అంతస్తుల బిల్డింగులు కట్టాలంటాడు. ఎందుకయ్యా? ఏమి అసలు హైదరాబాదే 20 సంవత్సరాలు మనం సొంత మనం అది దాన్ని రాజధానిగా మనం పెట్టుకొని ఉండొచ్చు కదా హైదరాబాద్ నే. అర్జెంటుగా ఎందుకు పరిగెత్తావు? 2014లో నువ్వు ఎందుకు అర్జెంటుగా బయటకు వచ్చావు? ఆన్నే ఉంటే ఇంకొక 20 సంవత్సరాలు హైదరాబాద్ నే రాజధానిగా పెట్టుకో ఉండొచ్చు కదా, చండీగఢ్ ని పంజాబ్ హర్యానా వాళ్ళు పెట్టుకున్నట్టుగా. ఎందుకు నువ్వు తొందరపడి వచ్చావు? నేను చంద్రబాబు నాయుడు ఒక మాట అనదలుచుకున్నాను. ఆయన చంద్రబాబు కాదు, తొందరబాబు. అన్నిట్లో తొందర, వర్గీకరణలో తొందర, మరి రాష్ట్ర విభజనలో ఆయన తొందర వల్లే ఈ రోజు రాష్ట్రం రెండైంది, దీనివల్ల నష్టపోతున్నాం అని తెలియజేస్తూ.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.